ఓం మో గురుభ్యో నమ మహాకాళిదేవి నమో నమ అందరికీ నమస్కారాలమ్మా యూట్యూబ్ మిత్రులకు శత్రు నాశనము మరణము కణదుష్ట ప్రయోగము మరణ తాండవము దిగ్బంధన వాణము శత్రు సమస్యతో బాధపడే వాళ్లకు శత్రు బార్లో పడి ఇబ్బంది పడే వాళ్ళకు చెప్తున్నానమ్మా సంహరణం మూలం కంఠం దివే దివే నాశనం మరణం ఏకం రక్త బలికరం యాగం చతుర్ముఖం నక్షత్ర వారణం మహాకాళి శక్తి పీఠం అనుగుణం నమో నమ మీరు ఎన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి సమస్యని చెప్పండి సమస్య లేకుండా తొలగించుకోండి అమ్మా సంహరణం ఏకమృతం నివాణం కనిపిస్త ప్రయోగము సంహరణం యాగం ప్రతిదం చేదబడి కనివిషం గురువుగారిని సంప్రదించండి ఏ సమస్య ఉన్నా కూడా తొలగించడం జరుగుతుంది గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుంది పూర్తి పరిష్కారం పరిహారం లభిస్తుంది గురుగారికి ఫోన్ చేసి చెప్పండి సమస్య ఏమిటో మహాకాళిదేవి నమో నమ